Hi friends, welcome back to our channel N S Sagubadi. మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా మన NS SAGUBADI అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయగలరండి. అయితే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము ఈరోజు ఈ వరిలో వచ్చేసి మనకు ఈ కలుపు సమస్య అనేది ప్రతి ఒక్క రైతులకు మనమైతే చాలా సమస్యగా అయితే ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి ఈ వరిలో వస్తున్నటువంటి కలుపు సమస్యకు మనము ఎటువంటి మందులను పిచికారీ చేయాలి, అలాగే మనం చెప్పేటటువంటి రెండే రెండు రకాలైనటువంటి మందులను అయితే చెప్పడం జరుగుతుంది. సో ఆ రెండు రకాల మందులను కనుక మనము ఎట్ ఏ టైం ఒకటేసారి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మన వరిలో వస్తున్నటువంటి మూడు నుంచి నాలుగు రకాల అన్ని రకాల తుంగ జాతి కావచ్చు, అలాగే మనకు గడ్డి జాతి కావచ్చు, ఆకు జాతి కావచ్చు, ఇలాగా గరక జాతి కావచ్చు, అన్ని రకాల జాతుల ఈ గడ్డి అనేది మనకు ఒకటే ఒక స్ప్రేయింగ్ తోటి పోవడం జరుగుతుంది. సో ఆ స్ప్రేయింగ్ ఏమేమి స్ప్రేయింగ్లు అనేది కలిపి చేసుకోవాలి. అలాగే మనము ఈ ప్రధానంగా ఈ వరి పంటలో మనము ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ గడ్డి మందులు అనేది మనము ఏ టైంలో అనేది పిచికారీ చేసుకోవాలో కూడా ప్రతి ఒక్క రైతుకు అవగాహన అయితే ముందే ఉండాలండి. ఎందుకంటే ఈ గడ్డి అనేది మనకు ఒక రెండు నుంచి నాలుగు ఆకుల ప్రాంతంలో ఉన్నప్పుడు, అనగా అంటే ఆ ఏజ్లో ఉన్నప్పుడే మనము ఈ గడ్డి మందును అనేది వెంటనే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ గడ్డి మందులు అనేది మనము పిచికా పిచికారీ చేసుకునే సమయంలో మనకు ఈ యూరియా కానీ అలాగే డిఏపి కానీ ఇటువంటి ఎరువులు ఒక వారం ముందు కానీ ఒక వారం తర్వాత వరకు ఏమి వేయొద్దండి. ఎందుకంటే మనము స్ప్రే చేసినాక గడ్డి మందు స్ప్రే చేయగానే గడ్డి అనేది అది స్లో స్లోగా కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ దాని కింద వేర్లు అనేది అంత త్వరగా అయితే చనిపోదండి. ఎందుకంటే అది కనీసం ఒక ఎనిమిది నుంచి పది రోజుల టైం వరకు అయితే కింద వేర్లు అనేది అలాగే బతికుంటుంది. కాబట్టి ఆ వేర్లు కూడా మనకు పూర్తిగా చనిపోయే వరకు అంటే మినిమం ఒక ఒక వారం రోజుల వరకు అనగా ఏడు రోజుల వరకు ఎటువంటి యూరియా కానీ డిఏపి కానీ ఈ ఎరువు కట్టలు వేసుకోవద్దండి. ఒకవేళ మనము అందించినట్లయితే మనకు పైన గడ్డి అనేది చనిపోయి కుళ్ళిపోవడం కుళ్ళిపోతూనే కనిపిస్తుంది. కానీ మనకు కింద వేర్లు అనేది మనం వేసుకున్న ఈ ఎరువు కట్టల వల్ల ఏంటంటే కింద వేర్లకు మళ్ళీ బలం అనేది వచ్చేసి ఆ ఏర్లు మళ్ళీ మనకు కొత్త కొత్త వేర్లు అనేది వచ్చేసి ఆ ఎరువుతోటి మనకు ఈ గడ్డి అనేది మళ్ళీ స్లో స్లోగా మనకి మళ్ళీ ఈ బతకడం అనేది జరుగు అంటే మళ్ళీ మొలవడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ కలుపు మందు స్ప్రే చేసుకునే టైంకి ఒక వారం ముందు కానీ ఒక వారం తర్వాత కానీ ఎటువంటి కాంప్లెక్స్ ఎరువులు వేయకండి. ఒకవేళ ఎవరైనా వేసుకోవాలనుకుంటే గడ్డి మందు స్ప్రే చేశాక ఒక వారం తర్వాత అయితే మీరు యూరియా కానీ డిఏపి కానీ లేకపోతే ఇరవై ఇరవై కానీ ఇలా ఏదైనా ఎరువు కట్టలు అనేది వేసుకోవచ్చండి. మన వరి పొలంకి వచ్చేసి గమనించినట్లయితే ప్రధానంగా మీరు గమనించవచ్చు, మొత్తం మనకు ఈ గడ్డి జాతి అనేది మనకు ఈ తుంగ జాతి అనేది బాగా మొలవడం జరిగిందండి. సో ఈ తుంగ జాతి అలాగే దాంతోపాటు ఈ ఒడిపిలి అలాగే ఈ రెండు మూడు రకాలైనటువంటి గడ్డి జాతి అనేది మనకు మొలవడం జరిగిందండి. సో మనకు ఇప్పుడు ఈ నాటు వేసుకొని ఇప్పటికీ పదహారు నుంచి పద్దెనిమిది రోజులు అయితే కావస్తుందండి. సో ప్రతి ఒక్క రైతు సోదరులు ఏంటంటే మనకు మనం నాటు వేసుకున్నాక పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల లోపు గడ్డు మందును మనమైతే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఆ విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే అంటే అది ఆ గడ్డి అనేది మొదటి దశలో ఉన్నప్పుడే మనము ఏదైనా స్ప్రే చేసుకోగలిగితే ఆ మందు అనేది మనకు చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేసి మనకు ఏంటంటే మంచి రిజల్ట్, అంటే ఈ గడ్డి సమస్యను మనము నివారించుకోవచ్చండి. సో మీరు ఒకసారి మీకు ఈ మనకు ఏమేమి స్ప్రే చేయాలో ఇప్పుడు మీకు అయితే డిస్ప్లే పైన వేయడం జరుగుతుంది. అలాగే వీటి యొక్క డోసేజ్లు కూడా మీకు తెలపడం జరుగుతుంది, మీరు గమనించవచ్చు.
మనం చెప్తున్న గడ్డి మందు వచ్చేసి ఈ corteva కంపెనీ వారిది novixid అండి. సో ఇది మనకు చాలా ఎఫెక్టివ్గా అయితే మనకు గడ్డి పైన పనిచేయడం జరుగుతుంది. సో ఈ నోవాక్సిడ్ అనే herbicide అనే ఈ గడ్డి మందు వచ్చేసి మనకు మన వరిలో వస్తున్నటువంటి ఏడు రకాల గడ్డి జాతులను నాశనం చేసి కలుపు సమస్యలను మనకైతే నివారించడం జరుగుతుంది. సో ఈ నోవిక్సిడ్లో ఇందులో ఉన్నటువంటి మనము టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మనకు క్లోరోపైరాక్సిపిన్ బెంజైల్ అనేది one point three one percentage W by W, అలాగే పెనాక్జులం అనేది మనకు two point one percentage W by W O D రూపంలో ఉండడం జరుగుతుంది, అంటే ఆయిల్ డిస్పర్జన్ రూపంలో ఉండడం జరుగుతుంది. అంటే మనకు ఈ మన ఇప్పుడు ఈ వరిలో ఏదైనా ఒక ఆకుపైన పడ్డా కానీ ఆ మొత్తము మనకు ఆ తుంగ మొత్తం మనకు స్ప్రెడ్ అయ్యే విధంగా అనేది ఈ మందు ఓడి ఫామ్లో అయితే మనకు ఉండడం జరుగుతుంది. అలాగే ఈ నోవాక్సిడ్ అనేది ముఖ్యంగా ఏడు రకాల గడ్డు జాతులను నాశనం చేయడం జరుగుతుందని మనము తెలపడం జరుగుతుంది. అయితే ప్రధానంగా మనకు గడ్డిలో ఎటువంటి రకాలు మనకు ముఖ్యంగా అయితే కనిపిస్తాయంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఫస్ట్ ఫస్ట్ రకం గడ్డి వచ్చేసి మనకు కదురుక గడ్డి, తుంగ, దారుక, ఒలిపిడి, తెల్లబొద్దు, మేడివలం, అలాగే గలగర ఆకుజాతి, అంటే ఈ ఆకుజాతి గడ్డి అంటారు వీటిని. సో ఈ ఈ విధంగా మొత్తం ఏడు రకాలైనటువంటి గడ్డి జాతులను ఈ ఒకటే స్ప్రేయింగ్లో మనకు novixid అనేది మనకు క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఈ ఒకే ఒక్క స్ప్రే తోటి మనకు వరిలో వస్తున్నటువంటి అన్ని రకాల కలుపు సమస్యలను నివారించుకోవచ్చు. సో దీని యొక్క డోసేజ్ కనుక మనము గమనించినట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్ చొప్పున అండి, అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి మనము నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ల వాటర్లో కలుపుకొని మనమైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ novixid అనేది స్ప్రే చేసే ముందు రోజు మనము నీటిని అనేది మనకు అంటే మన ఈ నారు అంటే మన మడిలలో ఎక్కడ కూడా నీరు లేకుండా మనం పూర్తిగా తీసేసిన తర్వాత మాత్రమే స్ప్రే చేయాలి. అలాగే స్ప్రే చేశాక ఒక రోజు కూడా మనకు ఎటువంటి వాటర్ అనేది పెట్టకుండా స్ప్రే చేసిన రెండో రోజు నుంచి మళ్ళీ మనం వాటర్ అనేది పెట్టుకోవచ్చండి. అలాగే మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్గా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయగలరు. గమనిక అండి, ఇది మన ఈ గడ్డి మందు అనేది మనము స్ప్రే చేయక ముందు వారం రోజులు, అలాగే స్ప్రే చేశాక వారం రోజుల తర్వాత వరకు ఎటువంటి యూరియా కానీ, ఎటువంటి ఎరువు కట్టలు కానీ, ఎటువంటి డిఏపి కట్టలు కానీ వరి పొలంలో వేసుకోవద్దండి. ఎందుకంటే మనకు ఈ విధంగా వేసుకోవడం వలన ఈ గడ్డికి అనేది మనం యూరియా వేయడం వలన బలం వచ్చేసి ఆ గడ్డి అనేది మనకు కింద నుంచి పూర్తిగా చనిపోకుండా మనకు అలాగే ఉండడం జరుగుతుంది. కాబట్టి దీన్ని గమనించి రైతు సోదరులు మనం ఇది స్ప్రే చేసుకున్నాక ఒక వారం రోజుల తర్వాతనే ఎటువంటి ఎరువులు కానీ చల్లుకోవచ్చండి. సో దానివల్ల మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఒక వారం లోపు మాత్రము ఎటువంటి ఎరువులు చల్లుకోవద్దు.